Welcome back to our channel అండి. వీడియో చూసే ముందు తప్పకుండా లైక్ ఇవ్వండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. సిఓడి ఆప్షన్ అయితే లేదు, ముందే ఆన్లైన్ పేమెంట్ చేయాలి. ఈరోజు శారీస్ వచ్చేసి పట్టు శారీస్ వర్క్ బ్లౌజ్ అండి. మొన్న మనం వీడియో చేసాము, అయిపోయినాయి, మళ్ళీ రీస్టాక్ అడుగుతున్నారు. ఇవన్నీ డిజిటల్ ప్రింట్ వర్క్ బ్లౌజ్ వచ్చినవి, చాలా చాలా రీస్టాక్ చేయించాము, చాలాసార్లు అయిపోయినాయి. అందరూ బాగున్నాయని రివ్యూలు అయితే ఇస్తున్నారు. శారీ తీసుకున్న ప్రతి ఒక్కళ్ళు చాలా బాగుంది, చాలా బాగుంది, thank you thank you అని ఇస్తున్నారనమాట రివ్యూ. మళ్ళీ రీస్టాక్ చేయించాము. ఇవి ఇప్పుడు కాస్ట్ కూడా చాలా తగ్గింది. లెవెన్ హండ్రెడ్ ఉండేది నైన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో వస్తున్నాయండి. నైన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అనమాట. మాకు తగ్గితే రేటు మీకు తగ్గిస్తాము. నైన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లోనే వస్తున్నాయి. మీరైతే ఆలోచించకుండా తీసుకోవచ్చు ఈ శారీస్ అయితే. గ్రాండ్ బార్డర్ వచ్చిందనమాట. క్లాత్ కూడా చాలా బాగుంటుంది క్వాలిటీ. ఇది వచ్చేసి ఎల్లో, ఎల్లోకి బాటిల్ గ్రీన్ ఇచ్చారనమాట. ఇలా గోల్డ్లో వీవింగ్ అండి, ఇదంతా ఇదంతా వీవింగ్. బార్డర్ అయితే ఇలా ఉండిద్ది. పైన వచ్చేసి చిన్న ప్లెయిన్ లాగా చిన్న బార్డర్ ఇస్తారు. కంచిపట్టు శారీ లుక్కే వచ్చిద్దండి, అలానే ఉండిద్ది. ఇది కూడా చాలా బాగుండిద్ది కట్టుకుంటే. నైన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. మీరు కనుక సపోర్ట్ ఇచ్చి ఇలాగే ఛానల్ని ఎంకరేజ్ చేయండి, చక్కగా శారీస్ తీసుకోండి. మనం క్వాంటిటీ ఎక్కువ తీసుకునే కొద్దీ కొంచెం మనం రిక్వెస్ట్ చేసి తక్కువ రేటుకి తీసుకొచ్చి తక్కువకి ఇవ్వచ్చు అనమాట. నైన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది శారీ లుక్ అయితే చాలా చాలా బాగుంటుంది శారీ అయితే. బ్లౌజ్ వచ్చేసి ఇలా హ్యాండ్స్కి వర్క్ ఇస్తారు, హ్యాండ్స్కి మాత్రమే వచ్చిద్ది వర్క్. బ్యాక్ సైడ్ అయితే ఇలా ఉండిద్ది అనమాట, టిష్యూ లాగా చాలా బాగుండిద్ది. హ్యాండ్స్కి మాత్రం వర్క్ ఇస్తారు. ఇది ఇదొక కలర్. అలానే ఇది వచ్చేసి ఆనంద బ్లూ, ఆనంద బ్లూకి పింక్ బార్డర్ ఇస్తారు. బ్లౌజ్కి వచ్చేసి హ్యాండ్స్కి వర్క్ ఇస్తారు. ఇది ఒక కలర్. చాలా బాగుంటాయండి శారీస్ అయితే. నైన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లోనే వస్తున్నాయి. నైన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అనమాట. చాలా చాలా బాగుంటుంది క్వాలిటీ కూడా. ఇది వచ్చేసి parrot green, parrot green, parrot గ్రీన్కి ఆనంద blue, sorry royal blue, royal blue లైట్గా ఉంది, మనకు బార్డర్ ఇచ్చారు. శారీ అయితే ఇలా ఉండిద్ది. ఇది వచ్చేసి బ్లౌజ్, ఇది blouse. Sari cost nine fifty free shipping అండి.
అలానే ఇది వచ్చేసి పింక్, పింక్కి గ్రీన్, పింక్కి గ్రీన్ బార్డర్ వచ్చింది. లైట్ గ్రీన్ అనమాట, డార్క్ కాదు. ఇది శారీ అయితే ఇది వచ్చేసి బ్లౌజ్. ఇది బ్లౌజ్ హ్యాండ్స్కి మాత్రం వర్క్ ఇస్తారు. ఇది టిష్యూ లాగా మనకు బ్యాక్ వచ్చింది. చాలా చాలా బాగుందండి శారీ క్వాలిటీ అయితే. నైన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లోనే వస్తున్నాయి చూడండి, చాలా బాగుంది. నైన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. శారీ కావాల్సిన వాళ్ళు వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. అలాగే లైక్ ఇవ్వండి, తప్పకుండా మర్చిపోకుండా లైక్ ఇచ్చి ఛానల్కి సపోర్ట్ ఇవ్వండి. Thank you for watching అండి. బాయ్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.